ప్రజా సంఘాల పోరాట యోధులకు PD Act పెట్టి అరెస్ట్ చేయడం తగదని CITU నాయకులు అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో నిరసన చేపట్టారు. PD Act పెట్టి అరెస్టు చేసిన రైతు నాయకులు అప్పలనాయుడును తక్షణమే విడుదల చేయాలని CITU ప్రధాన కార్యదర్శి సుందర్రావు డిమాండ్ చేశారు. ప్రజా సంఘాల ఉద్యమకారులను అణచివేయొద్దని హితవు పలికారు. ప్రజా వ్యతిరేక చర్యలకు ప్రభుత్వం పూనుకుంటే పోరాటం తప్పదని హెచ్చరించారు.
ప్రజా సంఘాల ఐక్యత, ఉద్యమకారులతో ప్రభుత్వం మొండి నశించాలి, బలవంతు భూసేకరణ ఆపాలి, రైతుల దగ్గర బలవంతు భూసేకరణ ఆపాలి, చేయాలి. అప్పుడు
ఈ రోజు ఏదైతే రైతు సంఘం నాయకులు ఉన్నారో ఎం అప్పలరాజుని వెంటనే విడుదల చేయాలని చెప్పి, ఏదైతే PD Act పెట్టారో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించినటువంటి ఏదైతే ఈ పిలుపు ఉందో దాన్ని మేము ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో చేస్తున్నాం. ఇదే పిలుపుని భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఈ రోజు మేము చూస్తున్నాం, కార్మిక పక్షాన, ప్రజల పక్షాన ఈ రోజు మేము పోరాటం చేస్తుంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చేటువంటి హామీలు అమలు చేయకపోగా ఈ రోజు రైతుల్ని అలాగే కార్మికులు నష్టం కలిగించేటువంటి ఏదైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం హామీలు ప్రజలకు మంచి చేసేటువంటి హామీలు ఏదైతే అది అమలు చేయాలి. ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలు PD Act రద్దు చేసి ఈ అప్పలరాజుని బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి.
గత నెలలో రైతు నాయకుడు అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రాంత రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం కాకుండా ఆయన పైన PD Act పెట్టారు. కారణం ఏంటంటే గత కొంతకాలంగా నక్కపల్లి, ఎస్ఆర్ఐ ఆ ప్రాంతంలో రైతులు భూములు బలవంతంగా ప్రభుత్వం లాక్కుంటుంది. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి నిరాశ్రితులకి ఉపాధి కల్పించాలి, న్యాయంగా వాళ్ళకి రావాల్సినటువంటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి గత కొంతకాలంగా దళితుల కోసం, అక్కడ పేదవాళ్ళ కోసం పెద్ద ఎత్తున శాంతియుతంగా ఆయన ఉద్యమాలు చేస్తా ఉన్నాడు. ప్రభుత్వాన్ని పేదల పక్షం నుండి వాళ్ళకి రావాల్సిన రాయితీలు రావాలని చెప్పి ప్రశ్నించినటువంటి రైతు నాయకుడి మీద పెట్టని దుర్మార్గం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. పెట్టినటువంటి PD Act ని రద్దు చేయాలా? రద్దు చేయకపోతే ఈ ఉద్యమాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉధృతం చేస్తామని చెప్పేసి మేము
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.